కార్మిక కర్షక భారతి KKB channel viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ ముందు
కేంద్ర మంత్రి, రాష్ట్ర B J P అధ్యక్షులు పెద్దలు G. కిషన్ రెడ్డి గారు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వరంగల్ పర్యటనలో భాగంగా తదనంతరం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితిని వివరించారు.
ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా పూర్తి వీడియోను చూడండి.
ఎవరైనా ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి వస్తే మరి వాళ్ళ కొంత సమయం ఇవ్వాల్సి ఉంటుంది. సంవత్సరం పూర్తయింది, మీకు తెలుసు. జాబ్ క్యాలెండర్ అయినా అధికారంలోకి వచ్చినటువంటి 100 రోజుల నుంచి 2024 డిసెంబర్ లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని అన్ని పత్రికల్లో ఏ ఉద్యోగాలు ఏ డేట్ లోపల భర్తీ చేస్తామో సవివరమైనటువంటి జాబ్ క్యాలెండరు ఎన్నికలకు ముందు ప్రకటించారు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ను పూర్తి చేసి భర్తీ చేసినటువంటి ఒక్క ఉద్యోగం కూడా దాఖలా లేవు. గతంలో నోటిఫికేషన్ ఇచ్చినటువంటి వాళ్ళని మాత్రమే భర్తీ చేశారు తప్ప కాంగ్రెస్ పార్టీ స్వయంగా నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసినటువంటి ఉద్యోగాలు లేవు. కాబట్టి ఈరోజు నిరుద్యోగ యువత కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ రాక విద్యార్థులు, విద్యా సంస్థలు, ఆ విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు. మేనేజ్మెంట్స్ ఫీజు రియంబర్స్మెంట్ రాని కారణంగా ఉపాధ్యాయులకు, టీచింగ్ స్టాఫ్కు, నాన్ టీచింగ్ స్టాఫ్కు సకాలంలో జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. రాష్ట్రము చాలా ఆర్థిక సంక్షోభంలో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది. రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్తులో మరింత కుంటుపడుతుంది. మనకేదో ఈరోజు మోడీ గారి కారణంగా బెంగళూరు కానీ, తమిళనాడు కానీ, హైదరాబాద్ కానీ, నోయిడా కానీ, మహారాష్ట్ర కానీ, పూనా కానీ కొన్ని నగరాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అనేక దేశాలతో మంచి సంబంధాలు ఉన్నాయి. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అనేక మార్పుల కారణంగా వాళ్ళకు సేఫ్ ఏది అంటే ఈరోజు ఇండియా అయింది ఇన్వెస్టర్స్, అది బహుళజాతి కంపెనీలు కానీ ఇతరత్ర కానీ. కాబట్టి అనేక బహుళజాతి కంపెనీలు తమిళనాడుకు, అదేవిధంగా మన హైదరాబాద్కు, మహారాష్ట్రకు, పూనాకు, అదేవిధంగా నోయిడాకు చాలా పెద్ద ఎత్తున వస్తాం. ఏదో కొద్ది హైదరాబాద్లో కొద్ది రెవెన్యూ వస్తుంది కాబట్టి ఈరోజు మన తెలంగాణలో మనం ఉన్నాం.
కానీ రానున్న రోజుల్లో చాలా ఇబ్బందులు వస్తాయి. జీతాలు అసలు ఇవ్వలేని పరిస్థితి చూస్తున్నాం మనం. భవిష్యత్తులో విద్యకు సంబంధించినటువంటి న్యూ స్కూల్స్ కట్టే పరిస్థితి కూడా లేదు. ఉన్న స్కూళ్లకు సున్నం వేసే పరిస్థితి కూడా ఉండదు. ఉన్న స్కూళ్లకు సున్నం వేసే పరిస్థితి ఉండదు. టాయిలెట్స్ పాడైపోతే రిపేరింగ్ చేసే పరిస్థితి ఉండదు. అంత అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉంది. మనము తెలంగాణ విడిపోయినప్పుడు మన రెవెన్యూ, మన ఖర్చు, అది ఉద్యోగస్తుల జీతాలు కావచ్చు, వెల్ఫేర్ యాక్టివిటీ కావచ్చు, అది మన ఖర్చు. ఈ రెండు చూసినప్పుడు మనకు మిగిలేది, మనకు వస్తున్నటువంటి ఆదాయం మన ఖర్చు చూస్తే ఖర్చు పెట్టినాక మనకు కొంత ఆదాయం మిగిలేది, బ్యాంకులో డిపాజిట్ ఉంటుంది. దాన్నే మిగులు బడ్జెట్ అంటారు, ఆ ధనిక రాష్ట్రం అంటారు. అటువంటి రాష్ట్రం 2014 మన కళ్ళ ముందు ఉండింది. తెలంగాణ వచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇష్టారాజ్యంగా మరి దుర్వినియోగం చేసి ఈరోజు 9 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి, ఈయన వచ్చినటువంటి ఈ యొక్క సంవత్సరం లోపల 1,00,000 కోట్లకు మించి ఈయన అప్పు చేశాడు. ఎవరు ఇస్తలేరు. రోజు ఉదయం లేస్తే సాయంకాలం వరకు రేవంత్ రెడ్డి గారి పని ఏంటంటే ఎవరు అప్పిస్తారు, ఏ సంస్థ అప్పిస్తుంది, ఏ బ్యాంక్ అప్పిస్తుంది అని ప్రతిరోజు టాస్క్ ఫోర్స్ పెట్టి రివ్యూ చేస్తాను. ఆయన మినిస్ట్రీలో ఒక టాస్క్ ఫోర్స్ పెట్టి అప్పులు తీసుకురావడం కోసం టాస్క్ ఫోర్స్. ఎందుకంటే అప్పులు లేకపోతే జీతాలు ఇవ్వలేరు, అప్పులు లేకపోతే ఏ యాక్టివిటీ నడవదు. ఆ రకమైనటువంటి పరిస్థితి. ఇంత మంచి రాష్ట్రము ఈరోజు టీఆర్ఎస్ కారణంగా, కాంగ్రెస్ పార్టీ కారణంగా ఏ రకంగా దివాలా తీసిందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రానున్న రోడ్లు రోడ్లే, ఉన్న రోడ్లు గోతులు పడితే ఆ గోతులు పూడ్చే దిక్కుండదు. అంత భయంకరమైనటువంటి పరిస్థితి మన తెలంగాణలో రానుంది. కాబట్టి దీన్ని విద్యావంతులైనటువంటి మీరు, మరి మీరందరూ కూడా సమాజానికి ఒక మంచి దిశను చూపించేటువంటి మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వ్యవస్థ ఇదే విధంగా కొనసాగిస్తే మన పిల్లల భవిష్యత్తు ఏమైపోవాలి? ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో వైద్య విద్య సౌకర్యాలు ఏ రకంగా మెరుగుపరుచుకుంటాము? ఇదన్నీ కూడా మీరందరూ కూడా ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కాబట్టి ఈ ఎన్నికలు ఒక ఎత్తు, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకోవడం కూడా మరొక ఎత్తు అని మనం చేస్తాం. నేను ఒక రాజకీయ పార్టీగా కార్యకర్తగా మాట్లాడడం లేదు, ఏదో బీజేపీని సమర్థించండి అనడం లేదు. ఒకటి మనవి చేస్తా ఉన్నాం, కరోనా వచ్చినప్పుడు ప్రపంచమంతా కూడా అల్లకల్లోలమైంది, అనేక దేశాల ఆర్థిక సంక్షోభం వచ్చింది.
అనేక దేశాలు ఈరోజు ఇప్పటికీ కూడా కోలుకోలే. అమెరికా లాంటి దేశము ప్రపంచంలో అతి ధనవంతులైనటువంటి దేశము, అభివృద్ధి చెందినటువంటి దేశము, డెవలప్డ్ కంట్రీ, ప్రపంచానికే మేము పెద్ద అయినటువంటి భావించేటువంటి అహంకారంతో ఉన్నటువంటి అమెరికాలో కూడా ఈరోజు ఏమవుతుంది? ట్రంప్ వచ్చినాక అన్ని ట్యాక్సులు పెంచుతుంది. ఎందుకంటే నడిచే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నిర్వహించేటువంటి పరిస్థితి లేదు. అదే బ్రిటన్ కొలాప్స్ అయిపోయింది. పాకిస్తాన్ ఈరోజు పాకిస్తాన్ చిప్ప తీసుకొని ఎవరు భిక్ష వేస్తాడని ప్రపంచం అంతా ఎత్తుకుతున్నది. కటోరాలకే భీక్ మాంగ్ రా పాకిస్తాన్ ఆజ్ దునియాకే సామ్నే. బంగ్లాదేశ్ ఏమైందో మనం చూస్తున్నాం, శ్రీలంక ఏమైందో మనం చూస్తున్నాం. ఈ రకంగా అనేక దేశాలు కూడా ఆర్థిక సంక్షోభంలో ఉన్నాయి. ఇంత పెద్ద దేశం ఉన్నప్పటికీ ఇంకా పేదరికం ఉన్నది, ఇంకా నిరుద్యోగ సమస్య ఉన్నది, అనేక కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక భాషలు ఉన్నాయి, అనేక ప్రాంతాలు ఉన్నాయి. ఒక రాష్ట్రం అంటే ఇంకో రాష్ట్రానికి పడదు, ఒక పార్టీ అంటే ఇంకో పార్టీకి పడదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఒకరి మాట ఒకరు విననటువంటి ప్రాంతంలో ఈ రాష్ట్రంలో కరోనా లాంటి మహమ్మారిని కూడా ఎదుర్కొని ఈరోజు కూడా దేశంని ఆర్థిక సంక్షోభంలో నెట్టకుండా సమర్థవంతంగా నడిపిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాం అనే విషయాన్ని మనం సమర్థవంతంగా నిర్వహిస్తాను. పేదవాళ్ళందరికీ 83 కోట్ల మంది ప్రజలకు కరోనా నుంచి ఈ రోజు వరకు ప్రతి నెలకు టెన్షన్గా 5 కేజీల బియ్యం ఫ్రీగా ఇస్తున్నాం. 83 కోట్ల మంది ప్రజలకు ఇస్తున్నాం. 140 కోట్లలో 83 కోట్ల మందికి నెలకు 5 కేజీల చొప్పున ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 5 సంవత్సరాలుగా ఇస్తాం. ఒక్కరోజు కూడా ఆలస్యం కాకుండా గ్రామ పంచాయతీలకు నిధులు ఇస్తున్నాం, మున్సిపాలిటీలకు నిధులు ఇస్తున్నాం. ఈరోజు గ్రామ పంచాయతీలో తెలంగాణలో మీకు తెలిసినటువంటి గ్రామాల్లో చూడండి, ఏ ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలే. వీధి లైట్ల కోసం కానీ, ఇంటర్నల్ రోడ్స్ కోసం కానీ, మన్రేగా నిధులు కావచ్చు, 14th 15th finance commission నిధులు కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు తప్ప గ్రామ పంచాయతీలో ఒక్క రూపాయి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వలేదు. మున్సిపాలిటీలకు అదే పరిస్థితి. ఇదే వరంగల్ తీసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ 50% పూర్తి చేసింది భారతీయ జనతా పార్టీ. ఇక్కడ అమృత్ పథకం కింద, స్మార్ట్ సిటీ కింద, హెరిటేజ్ సిటీ కింద ఇక్కడ నిధులు ఇచ్చింది వరంగల్ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ. ఆ నిధులను కూడా సరిగా ఖర్చు చేసేటువంటి తెలివి లేదు ఈ ప్రభుత్వాలు. కేంద్రం ఇచ్చినటువంటి డబ్బులు కూడా దుర్వినియోగం కాకుండా సరైన ట్రెండ్లో సరైన సమయంలో ఖర్చు చేసేటువంటి తెలివి లేదు ఈ ప్రభుత్వాలు.
రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేస్తున్నాం, వందే భారత్ ట్రైన్ తీసుకొచ్చాం. ఈరోజు కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణం ప్రధానమంత్రి స్వయంగా వస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రాడు. ఎందుకు వచ్చాడు ప్రధానమంత్రి గారు? ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ శంకుస్థాపన చేయడం కోసం అని వస్తే, ఆర్ఎంయు రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం వస్తే ప్రధానమంత్రి గారు ఫామ్ హౌస్, ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో ఉంటారు, ప్రధానమంత్రి గారు ఇక్కడ వస్తారు. ఇక్కడ టెక్స్టైల్ పార్క్ మంజూరు చేయడం జరిగింది. భూమి ఇచ్చే తెలియదు వీళ్ళకి. ఇంకా మెగా టెక్స్టైల్ పార్క్ దేశంలో 7 పెడుతున్నాడు మోడీ గారు, ఒకటి వరంగల్ తీసుకొచ్చాము మేము, దానికి ఇంకా భూమి సరిగ్గా ఇయ్యలేదు. ఇంకా ఒక్కటి విషయాలు కాదు, వరంగల్లో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు. అందుకే మీ అందరిని కోరుతా ఉన్నాను, దేశాన్ని కూడా ఆలోచన చేసి దేశాన్ని కూడా రక్షించాల్సినటువంటి బాధ్యత ఈరోజు మన మేధావుల మీద ఉంది. ప్రత్యేకంగా తెలంగాణకు సంబంధించినటువంటి మేధావులందరూ కూడా, మీరందరూ కూడా ఎంతో కష్టపడ్డారు, ఎన్నో త్యాగాలు చేసి 1500 మంది తెలంగాణ బిడ్డలు ఆత్మ బలిదానం చేసుకున్న తర్వాత వచ్చినటువంటి తెలంగాణ ఈరోజు అప్పుల తెలంగాణగా మారిపోయింది. కాబట్టి మీ అందరిని కోరుతాను, మొన్న తెలుసు మీకు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు 2014లో ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ 2.5 లక్షలు ఉండేది. 2.5 lakhs మీకే తెలుసు, 2.5 lakhs. ఈరోజు మొన్న బడ్జెట్ ముందు కూడా మేము మంత్రులు అందరం మాట్లాడుకుంటాం. ప్రధానమంత్రి గారితో మాట్లాడితే ఆయన నవ్వాడుగా నేను చెప్పలేము. ఆయన అందరూ మాట్లాడుతుంటూ 7 లక్షలు చేయొచ్చు, 8 లక్షలు చేయొచ్చు అంతవరకు అని మేము ఎక్స్పెక్ట్ చేశాం. కానీ మా యొక్క అంచనాలను కూడా తారుమారు చేస్తూ ఈరోజు 12,70,000కు ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేశాం. కొన్ని కోట్ల మందికి ఉద్యోగస్తులకు, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగస్తులకు, చిన్న చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్లకు, చిన్న చిన్న దుకాణాలు నడిపేటువంటి వాళ్లకు, ఎంఎస్ఎంఈలకు చాలా లాభం చేకూరుతుంది. ఇంత ఉన్నప్పటికీ కూడా దేశాన్ని సమర్థవంతంగా నడుపుతూ, ఉద్యోగస్తులకు డిఏలు ఇస్తూ సకాలంలో, ఉద్యోగస్తులకు వేతన సవరణ కమిటీ చేస్తూ, రైల్వేలు అభివృద్ధి చేస్తూ, జాతీయ రహదారులు అభివృద్ధి చేస్తూ, మరి ఒక గ్రామంలో పేదవాడి ఇంట్లో టాయిలెట్ నిర్మాణం చేయించి మొదలు పెడితే చంద్రమండలానికి భారతదేశాన్ని పంపించేటువంటి స్థాయి వరకు కూడా ఈరోజు భారతదేశం వెళ్ళింది మొదటిసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాబట్టి తప్పకుండా రానున్న రోజుల్లో దేశం మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎక్కడెక్కడైతే ఈ రకంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయో, ముఖ్యంగా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మీరు గూగుల్ సెర్చ్ చేసి చూడండి ఈ రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి ఏ రకంగా ఉంది, మిగతా రాష్ట్రాల పరిస్థితి ఏ రకంగా ఉందో. ఒకటి ఆ పార్టీలో ఉన్నట్టు పంజాబ్ కూడా అదే దగ్గర, పంజాబ్ కూడా అదే పరిస్థితి ఉంది. ఈ 4 రాష్ట్రాల ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది.
కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, ఈరోజు మన సర్వోత్తమ రెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది, ఆస్వాదించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం గురించి కూడా మీరందరూ కూడా ఎలక్షన్స్ తర్వాత అయినా సరే మేధోమథనం చేసి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తూ, నాకు పూర్తి విశ్వాసం ఉంది. నేను నల్గొండకి వెళ్ళాను. నల్గొండలో కూడా చాలా మంచి సానుకూల వాతావరణం ఉంది. ఈరోజు వరంగల్కి వచ్చాను, ఇప్పుడు జనగామకి వెళ్తున్నాను మళ్ళీ. కాబట్టి మంచి వాతావరణం ఉంది. మీరందరూ కూడా ఈ 27వ తేదీ వరకు అందరూ సమయం ఇచ్చి మీకు తెలిసిన ప్రతి ఉపాధ్యాయుడు.